ఆ ఫ్రీ బస్ పెట్టే వాళ్ళు రైతులకు కానీ వేరే వాళ్ళకి ఎవరు కానీ, ఇప్పుడు నేను రీసెంట్గా ఇప్పుడు మా చెల్లె వాళ్ళు మా ఇంటికి వచ్చారు, మా అక్క వాళ్ళు వచ్చారు. వాళ్ళని బస్సు కోసము నేను మూడు గంటలు వెయిట్ చేసిన, అమ్మ ఏది వంటి మాట బస్ స్టాప్ దగ్గర. ఇంతవరకు నాకు బస్సు దొరకక నేను ఆటో ఎక్కించేసి గజ్వేల్ డ్రాప్ చేసి మళ్ళీ గజ్వేల్ నుంచి మళ్ళీ ఆ ఆటోలో వెళ్ళిపోమని చెప్పిన వాళ్ళ ఇంటికి. ఈ ఫ్రీ బస్సులు ఇచ్చే బదులు ఏదైనా ఒకటి సౌకర్యం రైతులకు కానీ, లేకపోతే ఇంకా స్కూల్ ఫీజులు తగ్గించడం కానీ ఇంకా వేరే చేయాలి. ఇప్పుడు స్కూల్ ఇప్పుడు రైతు ఇస్తున్నావు, బస్సు ఫ్రీ ఇచ్చినావు, బస్సు ఇప్పుడు కాళ్ళు నొప్పులు ఉంటాయి, పెద్ద మనుషులు ఉంటారు, చిన్న చిన్న పిల్లలు ఉంటారు, అందరు ఉంటారు. ఇప్పుడు మనం అంటే ఏదైనా పట్టుకొని నిలబడగలుగుతాం. ఫ్రీ బస్ ఇచ్చినావు, ఫ్రీ బస్ ఇస్తే లాభం ఏముంది? స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలకు రెగ్యులర్ యూజ్ చేసుకున్న వాళ్ళకే లాభం, అన్ రెగ్యులర్ వాళ్ళకి ఏం లాభం లేదు. లాభం ఇచ్చినావు కరెక్టే. ఇప్పుడు ముసలి వాళ్ళు బస్సు ఎక్కుతారు, వాళ్ళు ఒక యాభై కిలోమీటర్ పోవాలి, ఎక్కడ నిలబడతారు వాళ్ళు, ఎక్కడ కూర్చోవాలి? చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఎత్తుకొని ఎక్కుతారు, వాళ్ళు ఎట్లా పోతారు బస్కి? వాళ్ళు ఎట్లా, వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇప్పుడు బయట తిరిగితే మాకు బస్సులు తక్కువ చేసిండ్రని ముచ్చట చెప్తుండ్రు.
అవును అవును సార్, నేను నేను నాది నాది గజ్వేల్ గజ్వేల్ నేను తిప్పాలం గ్రామం నాది.
బస్సులు తక్కువ చేసిండ్రా?
సిద్దిపేటకి పది నిమిషాలకు ఒక బస్, ఇప్పుడు అర్ధ గంటకు ఒక బస్ వస్తలేదు. Number one point. Number two ఒకటి వచ్చేసి ఇప్పుడు ఆ గంటకు ఒకటి బస్ వస్తే ఫుల్ రష్, అసలు ఎక్కలేని పరిస్థితి, అందరు మెట్ల మీద నిలబడుతున్నారు, బస్సు ఆపట్లేదు. ఏమనంటే non stop Siddipet to J B S to Siddipet non stop. ఇంతకుముందు పది నిమిషాలకు ఒక బస్సు సిద్దిపేట, ఇప్పుడు అసలు బస్సు అర్ధ గంటకు ఒకటి బస్సు. ఆ అర్ధ గంటకు ఒకటి బస్సు వేసే వరకల్లా రష్ ఎక్కువైతుంది. బస్సులు తక్కువ చేసిర్రు, రష్ రష్ ఏమవుతుందంటే ఎక్కువ వరకులో బస్సులు తక్కువ అయిపోయినాయి. అప్పుడు జనాలు ఏం చేస్తారు, కొట్టుకుంటారు. అది పరిస్థితి.
ఇప్పుడు రైతు బంధు, రైతు భరోసా పదిహేను వేల రూపాయలు అన్నారు కదా, అప్పుడు ఇప్పుడు సంవత్సరం అవుతుంది వచ్చి, ఇప్పటికి రెండు విడతలు ఇవ్వాలి, పడ్డాయా మీకు?
పర్లేదు అవన్నీ. ఇప్పుడు రైతు భరోసా, రైతు అంటే ఎప్పుడప్పుడు ఇస్తే ఏం కాదు, ఇట్లా పెండింగ్ పెట్టి అప్పుడు ఇస్తాము ఇప్పుడు ఇస్తామని అవన్నీ వేస్ట్ మాటలు అవన్నీ.
మీ దిక్కు అందరికి రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళందరికీ రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కొంతమందికి అయింది, కొంతమంది కాలేదు. ఏమైనా ప్రాబ్లం అంటే ఆధార్ కార్డు ప్రాబ్లము, లేదంటే బ్యాంక్ ప్రాబ్లము అంటున్నారు.
ఇప్పుడు కానోళ్ళ పరిస్థితి కానోళ్ళ పరిస్థితి ఏమంటుండ్రు?
కావాలి పరిస్థితి అంటే ఇంకా మాకు అలా శాంక్షన్ బయట నుంచి డబ్బులు రాలేదు, అప్పుడు తర్వాత ఇస్తాం ఇస్తామని చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా ఈ టైంలో అలా రాంగ్ అది మాట్లాడేది. ఇస్తామనేటప్పుడు వంద రోజులు అమలు చేస్తా అన్నారు, ఏదైనా వంద రోజులు అయిపోయింది, ఇంకెప్పుడు అమలు చేస్తావు?
వంద రోజులుగా సంవత్సరం అయింది, ఇంకా సంవత్సరంన్నర తీసుకో.
ఆ సంవత్సరం తీసుకో, అడ్డగోలు హామీలు ఇవ్వద్దు ఎప్పుడైనా.
కాకపోతే నీకు కాకపోతే
మెయిన్ ఫ్రీ బస్ పెట్టినావు, ఫ్రీ బస్ అనేది చాలా దారుణమైన పరిస్థితి. దానికి బదులు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, రైతులకు రుణమాఫీ కానీ, రేపు రైతు భరోసా కానీ ఇవి తక్కువ చేసుకుంటూ రావాలి. కానీ ఈ ఫ్రీ బస్ పెట్టి రైతులను మన మనుషులను చంపడం తప్ప వేరేది ఏం లేదు అలా.
ఫ్రీ బస్తో ఫాయిదా లేదంటారు.
ఏం ఫాయిదా ఉంది? ఫాయిదా ఉంది, ఓన్లీ కాలేజ్ పిల్లలకు ఫాయిదా ఉంది.
వాళ్ళకి పాసులు ఇచ్చిన అయిపోతుండే కదా.
ఆ పాస్ ఇచ్చి ఇప్పుడు ఫీజు పది రూపాయలు పెట్టి మనము జర్నీ చేస్తున్నామంటే ఓ సీట్ దొరుకుతుండే మనకి, ఆరామ్సే పోతుండే.
అవు
ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినాము, ఫ్రీ బస్ పెట్టి ఎంత దూరం నడుచుకుంటా మనం నిలబడలేము కదా.
అవు
నిలబడి కాలు గుంజుతాయి, మనకు నిలబడతాము, మనకు స్తోమత ఉంది నిలబడతాము. కానీ పెద్దవాళ్ళు ఎక్కుతారు, చిన్నపిల్లలు ఎక్కుతారు, మళ్ళీ కాలు నొప్పులు ఉన్న వాళ్ళు ఎక్కుతారు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళు ఎక్కుతారు. వాళ్ళ పరిస్థితి ఏంది?
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం అంటారు కదా, అవి వస్తున్నాయా మీకు?
అవును, ఏడొస్తున్నాయి?
లేదు,
రాలేదు, అసలు రాలేదు.
ఇంతవరకు అయితే ఏది లేదు మేడం.
అంటే మేము అన్ని అమలు చేస్తున్నాం, ఇప్పుడు ఈ అన్నా సొంటోళ్ళు అన్ని చేస్తుండ్రు అని చెప్తారు, మరి మీరేమో అయితలేవని అంటారు, ఏంది వాస్తవం?
అవును, మాకైతే కాలే కాబట్టి నేను చెప్తున్నాను నా ఒపీనియన్.
ఉమ్.
ఒకటి అయింది మాత్రం, ఒకటి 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 అయ్యేది ఒకటి ఫ్రీ బస్ పెట్టిండు.
ఉమ్.
ఫ్రీ బస్ పెడితే ఏం లాభం ఉంది? నష్టాలు ఎక్కువ ఉన్నాయి, లాభాలు. ఇప్పుడు ముందే ఆర్టీసీ లోపల మొత్తం లాస్లో ఉంది.
ఆ. ఉమ్.
ఫ్రీ బస్ పెట్టినావు, ఫ్రీ బస్ పెడితే మనకి ఎందుకంటే అందరికీ ఇప్పుడు పది రూపాయలు ఒక ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఒక వేములవాడ పోతాం మనం, ఒక దేవుని దర్శనానికి పోతాము.
ఉమ్.
నిలబడి నిలబడి కాలు గుంజి మళ్ళీ ఆడ లైన్ నిలబడి అంటే పేషెంట్ అయిపోతాడు వాడు, అవుతాడు కదా. ఒక పది రూపాయలు పెట్టి మనం మంచి ఆరాంగా కూర్చొని పోతే బస్సులు ఎక్కువ అవుతాయి, మళ్ళీ వాళ్ళకు మా బస్సు లాసులో లాసులో ఉండదు, ఇవన్నీ ఏ ప్రాబ్లమ్స్ ఏమి ఉండదు, మంచిగా ఉంటుంది.
ఉమ్. సరే అన్న, ఏం పేరు అన్న నీ పేరు?
నా పేరు శ్రీనివాస్.
Thank you అన్న.
కాంగ్రెస్ ప్రభుత్వం బాగాలేదు మేడం, నాకు తెలుసు.
బాగాలేదంటే ఎట్లా?
నేను వచ్చినప్పటి నుంచి నిరుద్యోగులకి ఏం ఏం లేదు. ఇస్తా అంటాడు, ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నాము, ఏం లేదు మేడం ఇంతవరకు. మళ్ళా భూ రైతు భూములకు కూడా ఏం లేదు. ఇప్పుడు భూముల రేట్లు మొత్తం తగ్గిపోయినాయి మేడం మొత్తం టోటల్గా. ఇప్పుడు మా దానికి ఇప్పుడు మా మా భూమి అమ్మాలనుకున్నాం అనుకో, రేట్లు వేరే వాళ్ళకి ఇద్దామంటే అప్పుడు కోటి రూపాయలు ఉండేది కా టీఆర్ఎస్ ఉన్నప్పుడు. ఇప్పుడు ముప్పై నలభై నలభై లక్షలు అని చెప్తున్నారు మేడం. టీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగుంది మాకు. ఇప్పుడు
ఎట్లా బాగుంది అంటారు అంటే ఏ విధంగా బాగాలేదు?
రేట్ల విషయంలో కానీ, భూముల రేట్ల విషయంలో కానీ, మళ్ళా పంటలు పండతలేదు అంటారు వీళ్ళు, రాంగ్ మాట్లాడుతున్నారు. పంటలు మస్తు పండుతున్నాయి. ఆ ప్రాజెక్ట్ చేయంగా చాలా పంటలు పండుతున్నాయి. దానివల్ల మాకు మోటార్ ఉంది ఊర్లో, అది అప్పుడు మోటార్ అసలు వాటరే పోయకపోతుండే, ఇప్పుడు ఫుల్గా వస్తుంది. ఇప్పుడు కౌలు పైసలు చేసుకునే వాళ్ళు కూడా ఒక పదివేలు ఇరవై వేలు ఎక్కువ ఇస్తామని ముందుకు వస్తున్నారు మేడం. చాలా బాగుంది.
కౌలుకి ఇచ్చే కాడ
కౌలుకి ఇచ్చే కాడ బాగానే ఉంది మాకు.
ఫ్రీ బస్ పెట్టిండట కదా, ఎట్లుంది ఫ్రీ బస్?
దాని బదులు అదొకటి వేస్ట్ అనిపిస్తుంది. ఇవి కాంగ్రెస్ ప్రభుత్వం అదొకటి రాంగ్ చేస్తుంది మేడం. ఫ్రీ బస్ పెట్టిరు, అది వేస్ట్. దాని బదులు స్కూల్ ఫీజులు దాన్ని తగ్గిస్తే ఎడ్యుకేషన్ పరంగా జర బాగుంటుంది అనిపించింది, అంతే మేడం.
మక్త మైలారం నీల కనికే
ఏం పేరన్నా? నీలకంఠ. ఎట్లుందన్న కాంగ్రెస్ పాలన రైతులకు?
మస్తు ఉన్నదమ్మా.
మస్త్ అంటే ఎట్లా?
ఇప్పుడు ఇస్తన్న తులం బంగారం ఎంబడే ఇచ్చిండు. పెళ్లి చేయంగానే ఒక గంట సేపట్లో బంగారం ఇస్తుండు. రైతు బీమా తొందరనే వస్తుంది. ఇట్లా అడుగుతున్నామో లేదో రైతు బీమా ఇస్తుండు.
ఇస్తుండా?
రైతు బంధు పడుతుంది, అన్నీ ఇస్తున్నాడు. ఏం తక్కువ చేస్తలేడు రేవంత్ రెడ్డి గారు.
అంత మంచిగా చూసుకుంటుండా?
చాలా మంచిగా చూసుకుంటున్నాడు.
ఆయన చూసుకునేపటికే ఇక్కడ రోడ్ల మీద ఉన్నాం, అమ్ముకుంటున్నాం కూరగాయలు ఒకటి ఒకటి.
రైతులకు అంతా మంచిగానే ఉంది, రైతు పండగలు చేస్తున్నాం మేము అంటుర్రు కదా.
రైతు పండుగలు ఏం చేస్తున్నాం? రైతు పండుగలు ఆయన చెప్పేది ఆలస్యం ఉన్నది, మేము చేసేది లేటు ఉన్నది అంతే. ఆయన చెప్పితే ఎప్పుడు చెప్తాడో అని చూస్తున్నాం. రైతు పండుగలు ఎప్పుడు చేద్దామని చూస్తున్నాం.
ఆయననే చేస్తున్నట్టుగా రైతు పండుగలు, రైతులకు అంతా మంచిగా ఉందని.
ఎవరు? రేవంత్ రెడ్డి. సరే, ఆయన ఆయన చెప్తుండే చెప్పుకుంటాడు, మస్తు చెప్తాడు. ఇక్కడ చేసేటోళ్ళకు తెలుస్తుంది ఏది కానీ. ఇప్పుడు చూడు, రైతులకు ఇప్పుడు మార్కెట్ అన్నప్పుడు తీసుకొని వచ్చినాం మాలు, వాళ్ళు కొనేటోళ్ళు లేరు. పెట్టిన పెట్టుబడి ఎల్లక ఇగో ఈ రోడ్ల మీద పోయవలసి వస్తున్నది. ఇప్పుడు
ఎట్లా అన్న, ఎట్లా బాక్స్ నడుస్తుంది టమాటా?
మేము నూట యాభై రూపాయలు చెప్తున్నాము, యాభై రూపాయలకు అడుగుతుర్రు ఒక బాక్సు.
ఒక బాక్సా? అమ్మా అంత దిగిందా?
అంతా దిగింది, ఎవరు తీసుకుంటలేరు. అవి అట్లయినా యాభై రూపాయలకైనా కానీ తీసుకుందామని అంటే అగో అక్కడ బండి మొత్తం లోడు అట్లనే ఉన్నది. పొద్దున తొమ్మిది గంటలకు తీసుకొచ్చినాం బండి, ఇప్పుడు రెండున్నర అవుతుంది, ఒకటిన్నర అవుతుంది టైము. ఇంతవరకు మాలు పోలేదు. అన్నం తినక పొద్దున లేచి మా చేనులో పోతాము, చేనుల నుండి నింపుకొని ఈడికి వస్తున్నాము. ఇగో అట్లా వాళ్ళు అడ్డి వాసిరు అడుగుతారు, అడిగైనా సరే ఇద్దామని చూస్తే వాళ్ళు ఇక అడుగుతారు, చూస్తారు, వెళ్ళిపోతారు.
అంతేనా?
అంతే.
మొత్తం మీద ఎట్లుందన్న కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ పాలనమ్మ ఇప్పుడు ఏంది బస్ ఫ్రీ పెట్టిండు, జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు. అది మామూలుగా లేని వాళ్ళకు బస్సు ఫ్రీ పెట్టకుండా కొంచెం రేటు తగ్గించి బస్సు అట్లా పెట్టేది ఉంటే ఏం కాకపోతుండే. అట్లా
అన్ని గ్యారంటీలు అమలైనాయా మీ దిక్కు?
ఏమీ అమలు కాలే మాది. ఇప్పుడు ఇది గజ్వేల్ కాన్స్టిట్యున్సీ కాబట్టి మాది అసలు తొంగి కూడా చూస్తలేడు, ఇటు రావట్లేదు అసలు, నిధులు రాలేదు, ఏమీ రాలే.
నిధులు
ఏడేసిన గొంగడి గానే ఉన్నది. అప్పుడు కేసీఆర్ చేసిన పరిపాలనే బాగుంది అట్లా.
కనకరాజు.
ఏం ఏం చేస్తావన్నా?
కాలీఫ్లవర్ పండిస్తాము.
కాలీఫ్లవర్ పండిస్తారా? ఎట్లున్నదన్న,
రేటు డౌన్ ఉంది, చాలా డౌను.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
వ్యాపారం చూస్తే నష్టం ఉంది, మా క్లాస్ ఉంది కొంచెం అంతే.
మీది రైతు కాదా, వ్యాపారమా?
రైతు నేను రైతునే.
రైతు బంధు, రైతు భరోసా పడుతున్నాయి.
రైతు బంధు పడతా, రైతు బంధు కాదు, రైతు రైతు బంధు పడలే, రైతు బంధు రాలే. ఇంకా డబ్బులు లేవు కదా మా ఆయన దగ్గర, డబ్బులు ఉంటేమో వేస్తుండే, ఆయన దగ్గర లేవు కాబట్టి ఏం చేయలేడు ఆయన, చాలా ఇబ్బంది అవుతుంది.
నష్టం మీ ఇబ్బంది. ఏం పేరు నీ పేరు?
స్వామి మేడం.
స్వామి. ఏం చేస్తావన్నా?
వ్యవసాయం మేడం.
వ్యవసాయమా? ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
ఇప్పుడైతే నార్మల్గా ఉంది, అంత బాగలేదు, అంత మంచిగా లేదు, రెండు విధాలు.
అంటే రైతు బంధు, రైతు భరోసా పోతామంటూ రెండు లక్షల లోపట ఉన్న వాళ్ళు అందరికీ అయింది అంటుండు కదా.
అది పడతలేదు, అందరికి కాలే మేడం, కొంతమందికి అయింది, కొంతమందికి కాలేదు,
అంటే మీకెళ్ళి చెప్తుర్రా మాకు రుణమాఫీ కాలేదని?
అందరికి కాలేదు మేడం. వాళ్ళు కూడా చెప్పేటోళ్ళు చెప్తున్నారు, చాలామంది ఉన్నారు.
రైతు బంధు ఇస్తే మంచిగానా, ఇవ్వకపోతే మంచిగానా?
అది ఇవ్వాలి మేడం, అది కూడా ఇస్తేనే మంచిది.
ఇప్పుడు ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే ఇస్తాము, ఏడు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకే ఇస్తాము, ఎంతవరకు ఇస్తే మంచిది అంటావు?
అది రాంగ్ మేడం. మినిమం పది ఎకరాలు, పది ఎకరాలు.
పది ఎకరాలు, పది ఎకరాల వరకు ఇస్తే మంచిది. ఇప్పుడు ఒక కుటుంబంలో పది ఎకరాలు ఉన్నాయి ఒక వాళ్ళ నాయనకు, రెండున్నర ఎకరాలు రెండున్నర ఎకరాలు రెండున్నర ఎకరాలు నలుగురికి పంచుకున్నాడు.
అవును అవును,
ఆ పది ఎకరాలు మళ్ళీ ఒక దగ్గర తెచ్చి పది ఎకరాలకి ఇస్తే ఎట్లా? అంటే రెండు ఎకరాలకి ఇస్తే ఎట్లా?
ఇయ్య అట్లా అట్లా చేస్తే బాగుండదు మేడం. అది ఐదు ఎకరాల ఉప్పు పెడితే రైతు నష్టపోయిన కిందకి, అది
ఒకవేళ ఐదు ఎకరాల లోపు పెడితే మొత్తం ఇప్పుడు మొత్తం మీద రైతు నష్టపోతుండా మంచిగుండా?
నష్టమే, ఇప్పుడు నష్టమే.
నష్టమేనా?
నా పేరు సాయిబాబా.
సాయిబాబా, ఎట్లుందన్న రైతులకు ఇప్పుడు?
నేను రైతులకు చాలా కష్టం ఉంది ఇప్పుడు.
ఎట్లా?
ఎందుకంటే బెండ రేటు, పచ్చిమిర్చి రేటు చాలా తగ్గింది.
ఉమ్.
ఈ మందులు కానీ మళ్ళీ ఇప్పుడు రైతులకు చాలా నష్టమవుతుంది అనమాట.
ఆ.
ఎందుకంటే ఈ మందులు కొట్టి కొట్టి ఇబ్బంది అవుతుంది ఈ
ఆ.
మందుల కాస్ట్ ఎక్కువ అవుతుంది,
చలికి,
ఆ.
కూరగాయల రేటు
మళ్ళీ కాస్ట్ ఎక్కువ అవుతుంది, రేట్ ఏమో తగ్గిపోయింది.
ఆ.
మేము అక్కడ కష్టం చేసి మాకు ఏం వస్తలేదు అన్నమాట వాస్తవానికి.
ఆ. ఉమ్.
దీనికి రేవంత్ రెడ్డి స్పందించి ఇప్పుడు ఏ విధంగా రైతు మార్కెట్ ఇవి పెట్టిండో, దీనికి ఒక ప్రత్యేకంగా ఒక మార్కెట్ యార్డ్ పెట్టిండు కదా, దీంతో మహిళా సంఘాలకు ఒకటి దీనికి యార్డ్
ఉమ్. ఉమ్. ఆ.
ఫిక్స్డ్ రేట్ కావాలి మాకు.
అనేది ఒక ఫిక్స్ రేట్ పెట్టేసారు అనమాట.
ఇట్లా అన్ని
ఆ.
రైతులకు ప్రతి విలేజ్కి ఒకటి దానికి పెట్టినట్టుగా అయితే జర రైతులకు బాగుంటుండే.
ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
కాంగ్రెస్ పాలన ఇప్పుడైతే అస్తమస్తంగా ఉంది.
ఆ.
ఇప్పుడు నిరుద్యోగులకైతే చాలా ఇబ్బంది ఉందన్నమాట.
ఆ.
నిరుద్యోగులు కుప్పల తిప్పలుగా పోతున్నారు.
రైతులకి ఇట్లా ఇబ్బంది ఉన్నది.
ఆ.
రైతులు రైతు బంధు లేదు, కానీ కొన్నిటికి నష్టమే అవుతుంది అనమాట దాంతో.
ఆ. ఆ.
కాకపోతే ఇప్పుడు ఆ ఫ్రీ బస్ ఒకటి చేసిండు కానీ అదేవిధంగా చేసేసాడు, చాలా ఇబ్బంది అవుతుంది అనమాట.
ఒక ఫ్రీ బస్ ఒకటి చేసిర్రు, అది ఇట్లా ఉన్న వాళ్ళకే యూజ్ అవుతుంది. అది
ఆ.
ఏదైనా రైతులు దీనికి రైతులకు అయినా సానుకూలంగా ఇప్పుడు దుక్కి మసాలా ఫ్రీగా ఇస్తే రైతు బంధు పడతలేదు.
రైతు బంధు పడుతుందా? కాని రైతులు ఏమంటారు?
కొన్ని చిన్న
రైతు రుణమాఫీ కాని రైతులు.
కానీ రైతులు ఏమవుతుందంటే కా కాకపోతే ఏమవుతుందంటే ఆడ ఆ రైతులకు వీళ్ళు కాని వాళ్ళేమో దుమ్మెత్తిపోస్తున్నారు, ఆడ అయిన వాళ్ళేమో మురుస్తురు.
ఆ. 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 ఆ.
వీళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు మీ సేవ చుట్టూ మళ్ళా ఇలా మండలాఫీస్ చుట్టూ తిరిగి వాళ్ళకు ఇబ్బంది పడుతున్నారు అనమాట.
ఆ. ఆరు గ్యారెంటీలు మీది కమలైనయా?
ఆరు గ్యారంటీలకు ఒకటి రెండు మాత్రం అమలైనవి.
ఏమేమి?
ఏది కరెంట్ ఒకటి ఉచితంగా అదొకటి వస్తుంది, ఆ మహిళలకు బస్సు మాత్రం అదొకటి వస్తుంది అనమాట.
ఆ. ఆ.
ఇంకా మిగతా మాత్రము కాలేదు.
ఆ. మొత్తం మీద ఎట్లుంది కాంగ్రెస్ పాలన అంటే ఏం చెప్తావు?
ఇప్పుడైతే జర కష్టంగానే ఉందని చెప్పవచ్చు అనమాట.
పేరు నీ పేరు?
స్వామి రంగం.
స్వామి అన్న. ఏం చేస్తావన్నా?
నేను వ్యవసాయం చేస్తాను మేడం.
వ్యవసాయం. ఏమేం పండిస్తారు?
నేను ఆ బెండ పండిస్తాను, క్యాలీఫ్లవర్, క్యాబేజీ, చిక్కుడు, బీన్స్ ఇవి పండిస్తాను మేడం.
ఆ. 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 ఎట్లుంది కాంగ్రెస్ పాలన?
ఇప్పుడైతే కొంచెం మామూలుగానే ఉంది మేడం.
ఆ.
ఇంకా తర్వాత తర్వాత ఏమైనా చేస్తాడేమో చూడాలి.
ఆ.
ఒకటి
రైతు బంధు, రైతు భరోసా అవి పడుతున్నాయా?
రైతు భరోసా లేదు మేడం.
ఆ.
ఆ పేరు మార్చారు కానీ అమౌంట్ మాత్రం పడతలేవు పడతలేవు
ఆ. పడతలేవా? రైతులకు అంతా మంచిగా చేస్తున్నాం అంటుండ్రు కదా.
అంటున్నారు. కానీ ఇక్కడ రైతు దగ్గరకు వచ్చే వరకల్లా ఏది అవుతలేదు మేడం.
ఆ.
అక్కడ మాటల వరకే అవుతుంది కానీ రైతు దగ్గరకు వచ్చినప్పుడు ఏ పని అవుతలేదు.
ఆ.
కానీ జర రేవంత్ రెడ్డి పట్టించుకొని ఇవన్నీ జర రైతు ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయాలని అనుకుంటున్నాం.
ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి రైతులకు ఇప్పటికి?
ప్రా ఇప్పుడు ఏంటంటే ఇత్తనం మేషన్ నుంచి పంట అమ్ముకునే వరకు అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం.
ఆ.
ఆ ప్రాబ్లమ్స్ అనేది ఒక్కొక్కటి క్లియర్ చేస్తే జర రైతు మంచిగా ఉంటుందేమో అని చెప్పేసి అనుకుంటున్నాం.
ఉమ్.
నా పేరు నరసింహులు, దౌలతాబాద్ మాజీ వైస్ ఎంపీపీ.
ఎట్
మార్కెట్ షాప్ ఉంది నాది.
ఆ.
ఈ చెత్త నీట్నెస్ చేసేటట్లేదు గవర్నమెంట్. ఇప్పుడున్న గవర్నమెంట్ ఒక నలుగురు లేబర్ని పెట్టి వాళ్ళకు జీతాలు బరాబర్ ఇస్తే నీట్నెస్ అవుతుంది. ఇక చూడు చూపి మేడం కదా, ఒకసారి చూపి మార్కెట్ ఎట్లుంది చూపి.
అంత చెత్త చెదారం ఉన్నది మార్కెట్.
చెత్త చెండారం ఇదంతా ఎవరు నీట్నెస్ చేయాలి?
ఉమ్.
ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన ఇదేనా?
ఆ. ఉమ్.
ఇదే ఉంటుందా? ఒక నలుగురు లేబర్ని పెట్టాలి, పెట్టి వాళ్ళ జీతాలు బరాబర్ ఇస్తే అంత తీసేస్తారు కదా.
ఆ. ఆ. అవు.
మార్కెట్ ఫీజు కడుతున్నాం మేడం ప్రతి నెల నెల, ప్రతి ఒక్కరు రెంట్ కాడికి కడుతురు.
ఉమ్. ఉమ్.
అదే ఆమ్దాని మీద లేబర్ని పెట్టి వాళ్ళకు గరీబ్ వాళ్ళకు పదివేలు ఇచ్చి పదకొండు వేలు తొమ్మిది వేలు ఇచ్చి పెట్టి తీసేపియాలి.
ఉమ్. ఉమ్.
ఇదంతా చెత్త చెండారం అంత ఆగం చేసి రోగాలు రావా?
అవు.
రైతులు వస్తారు, వాడు ఇన్నే కూర్చుని తినాలి. రైతు వచ్చినోడు ఏదైనా తినాలి తిన్నామనుకుంటే సమస్యను విమర్శలు నిలబడి తినాలి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు కష్టపడి కష్టపడి ఈడ దాకా వస్తే ఈడ మళ్ళీ ఆగమే చెత్త చెండారం అంతా గబ్బు గబ్బు.
ఉమ్. రైతులను ఏమన్నా పట్టించుకుంటుందా ఈ సర్కార్?
ఏం పట్టించుకోవట్లేదు
ఆ. ఏమంటారు రైతులు?
రైతులు. వాళ్ళ కష్టం చెప్తే ఆ వాసన ఎప్పుడైనా నేను టీఆర్ఎస్ పార్టీ కాదు, ఏం కాదు.
ఆ. ఉమ్. ఉమ్.
టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇంతో అంతో రైతుకు రైతు బంధు వేసిర్రు, పది రూపాయలు చెందినాయి, ప్రతి ఇంటింటికి ఒక ఒక్క రకంగా చేరినాయి అని చెప్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
మాకు ఇప్పుడు ఏం లేదన్న, రైతు బంధు లేదు, రుణమాఫీ కూడా కొంతమంది కాలే, అనుకూలంగా ఉన్న వాళ్ళకే అయినాయి, కొంతమంది కాలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ గవర్నమెంట్ గురించి ఇక మేమేం చెప్పలేం.
ఉమ్.
గవర్నమెంట్ వాళ్ళే మేలకకు రావాలి, రైతులకు హెల్ప్ చేయాలి.
ఉమ్. ఉమ్.
నాకు చేయమంటలేను, మీకు చేయకపోని, బలిసిన వాళ్ళకి చేయకపోని, రైతులకే తెలిపియాలి.
ఉమ్. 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 అవు.
మరి ఇక్కడికి వచ్చి కవర్లు తీసుకొచ్చిండు ఇక్కడ చూడు, ఇవి అమ్మాయి మేడం, ఇది రెండు వందల రూపాయలు కవర్ అంటే అమ్మది.
ఆ. ఆ. ఆ.
అంటే అమ్మాలంటే ఈ మార్కెట్ నీట్నెస్ ఉంటే కొంట కొనుక్కోపోతారు కదా.
అవు.
ఇదంతా చెత్త చెత్త చూడవు ఎట్లుందో, గబ్బు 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 చెత్త అన్నారు.
ఉమ్, చూపెట్టినాం. అంటే వర్కర్స్ లేరా ఇక్కడ?
వర్కర్స్ లేరు మేడం, ఉంటే గిట్టెందుకు ఉంటే మీకు కనిపిస్తలేదా?
ఉమ్. మామూలుగా ఇప్పుడు పారిశుద్ధ్య కార్మికులు ఉంటారు కదా ఊళ్ళల్లా, వాళ్ళని ఇక్కడ ఒక నలుగురిని అలాట్ చేసినట్టు అట్లా ఏం లేదా?
అవును, ఒక ఇద్దరు ముగ్గురు పెడితే వాళ్ళ నుంచి అయితే మేడం ఇంత పెద్ద మార్కెట్లో ఒక పది మంది అయినా చేయాలి లేబరు.
అవు.
వాళ్ళు మళ్ళీ పొద్దు పొద్దుగాల మార్కెట్ చాలు చేసారు.
ఆ.
ఆ పొద్దుగాల రైతులు పొద్దుగాల కొంతమంది అమ్ముకుంటారు.
ఉమ్.
అది పొద్దుగాల చెత్త నూకుతాక ఆ గేట్ కన్నా సరిపోతారు, మార్కెట్ అంతా కలిసి చెత్త చెన్నారు.
ఉమ్. అవు.
ఇప్పుడు కొన్నోళ్ళు ఏం చేస్తారు, ఇది ఏమున్నది మేడం, బీర బీనిస్ ఉన్నది, ఆ బస్తా ఖరీదు కాగానే ఏం చేస్తారు, కాంట పెట్టి ఈ చెత్తలు వేయాలి.
ఆ. ఆ.
వేసినాక అది తీసుకుపోయి ఐదు రోజులు అమ్ముకొస్తారు.
ఉమ్.
ఆ తిన్న వాళ్ళకు కూడా నష్టమే కదా.
అవు.
నీట్నెస్ ఉండనే వద్దా?
అవు.
గవర్నమెంట్ ఇంత పట్టించుకోవట్లేదు.
ఓకే.
దాని గురించి మీరు మీరు కూడా చెప్పండి.
ఆ, ఓకే.
ఇక నిరుద్యోగులకు మాత్రం ఏం లేదు మేడం.
ఉమ్. ఆరు గ్యారంటీలు అమలైనాయా మీ దిక్కు?
కాలేదు, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది కదా, చూడాలి రేవంత్ రెడ్డి ప్రభు ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది అనేది. ఇక్కడ నేను రైతుని, మార్కెట్ తీసుకొస్తే మార్కెట్ మాత్రం మొత్తం డౌన్ ఉంది, రైతులు ఎక్కడికి వెళ్ళి మొత్తం లాస్ అవుతారు.
ఆ. ఉమ్. ఉమ్.
కొద్దిగా రైతుల గురించి పట్టించుకోవాలని గవర్నమెంట్ చేస్తున్నాం.
రైతు బంధు ఏమన్నా ఇస్తే ఆసరా అవుతుండేనా?
మంచిగా మంచి బెనిఫిట్ ఉంటుండే రైతులకు పనిముట్లు కానీ ఏదైనా కానీ సబ్సిడీ కింద రావాలి, ఇత్తనాల కిలో సబ్సిడీ కింద రావాలి.
ఆ. ఉమ్. ఉమ్.
మళ్ళీ రాను పోను రైతు ఖర్చు ప్రభుత్వం భరించుకోవాలి, అట్లయితే బాగుంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు రైతు వస్తుండే కదా, రైతు వస్తుంటే రైతు కిరాయిలు కిలో కట్టేయాలి గవర్నమెంట్, ఎందుకంటే ఆటోలు కిరాయిలు మీద పడుతున్నాయి కదా మేడం, పనులకు ఛార్జీలు ఎక్కువ అవుతారు, పనులు దొరకలేరు,
ఉమ్. ఉమ్. కనీసం ఆ పైసలు ఇచ్చినా పైన ఖర్చులు వెళ్తాయి.
పైన ఖర్చులు పెడతాయి.
ఉమ్.
అట్లా కొద్దిగా రైతుల గురించి అయితే పర్టికులర్గా పర్టికులర్గా పట్టించుకోవాలి గవర్నమెంట్, అట్లయితే బాగుంటుంది.
ఉమ్. ఆ. ఉమ్.
ఇప్పుడు ఏ విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏందనేది ఈ నాలుగు సంవత్సరాలు చూపెట్టిన అనుకో, నెక్స్ట్ ప్రభుత్వానికి ఇట్లా టార్గెట్ కొట్టవలసిన అవసరం ఇట్లా ఉంది.
ఉమ్.
ప్రభుత్వం బాగుంటుంది, పాలన మంచిగా చేస్తాడు అని చెప్పేసి.
ఉమ్.
ఇప్పుడు డబుల్ బెడ్రూమ్లు అని కానీ రైతు రుణమాఫీ కానీ, ఖాళీ ఇప్పుడు సంక్రాంతికి డబుల్ బెడ్రూమ్లు చేస్తా అంటుండే కదా, ఎంతమందికి వస్తుంది ఎంతమంది అనేది చూడాలి మేడం.
చూద్దా?
ఇస్తాన్నది ఇస్తలేరు కానీ
ఆ. ఏమేమి ఇత్తలేరు, ఏమేమి ఇచ్చిర్రు?
ఏంది రైతు బంధు ఎలా పడుతుంది మరి?
ఉమ్.
బ్యాంకు మాఫీ చేసి అన్నీ ఆడ పెండింగ్ పెట్టి కూర్చున్నారు.
ఆ. ఆ. పెండింగ్ అంటే ఏమేమి పెండింగ్ ఉన్నాయి?
పెండింగ్ అంటే ఇస్తలేరు కదా, ఇస్తలేరు ఇస్తలేరు కదా మరి.
ఇత్తలేరా? ఇత్తం ఇత్తమంటారు కదా. ఉమ్. రైతు బంధు అయితే పడతలేదా? ఎట్లుంది మొత్తం మీద ఏం చెప్తావు?
పడుతుంది. ఏమున్నా చెప్పుడు వరకే ఉన్నాయి కానీ చేసుడు లేవు కదా మరి.
ఆ. అంతేనా?